AKHANDAJYOTHI ఆధ్యాత్మిక నివేదన.
చక్కటి కార్యక్రమం చేసినటువంటి సోదరి సోదరునికి శిరస్సు వంచి పాలన చేస్తూ, గ్రామంలో ఉన్న చెరువులు వాగులు కలిసినట్టు, వాగులు నది, నది సముద్రం అయినట్టు మంగు రాఘవరావు గారు ఈ ప్రాంతానికి వచ్చేసినప్పటి నుంచి వెళ్ళి ఇక్కడ ఉన్న డివిజన్లు ఫస్ట్ సెలెక్ట్ చేసుకుని, కాలనీ సెలెక్ట్ చేసుకొని ఈ బడంపేట సంఘాన్ని ఏర్పాటు చేయడం కాకుండా తోటి సంఘాల్లాగా మీర్పేట చాలా ఈ ప్రాంతాల కాలనీ అన్నింటినీ ఒక బ్రాహ్మణ సమూహాన్ని ఇంటింటికి వెళ్ళి బ్రాహ్మణుల కుటుంబాల ఎవరిని సెర్చ్ చేసి ఒక సంఘంగా ఏర్పాటు చేసి వాళ్ళందరినీ ఈ అనుబంధంగా బడంపేట చేస్తూ బడంపేటను తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్యకు అనుబంధం చేస్తూ వారు ఈ బ్రాహ్మణ సమాజం పట్ల చేసిన విశేష కృషికి వారిని అభినందిస్తున్నాం రాష్ట్ర సంఘ పక్షాన. అలాగే తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అంటే రాష్ట్రంలో అన్ని సంఘాలను కలుపుకుంటున్న ఒక అతిపెద్ద సమాఖ్య. ఈ సమాఖ్యలో సభ్యత్వం తీసుకోవాల్సుకుంటే రాఘవరావుని సంప్రదించండి. ఆరు వందల యాభై రూపాయల సభ్యత్వం ఉంటుంది. దాంతో ఐడి కార్డు, ఒక ఇన్సూరెన్స్ పాలసీ కూడా ఈ ప్రతి సభ్యునికి వస్తుంది. సంఘంలో సభ్యత్వం వల్ల మాకేం లాభం అంటే, మనకు సంఘ సభ్యత్వం ఉంటే ప్రతి దాంట్లో గవర్నమెంట్ ఇచ్చే రుణాలను కానీ, గవర్నమెంట్ ఇచ్చే ఏ స్కీమ్ కానీ బ్రాహ్మణ సంఘ సర్టిఫికేట్ ద్వారానే మీకు వస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు ఆ సంఘ సర్టిఫికేట్ తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య పక్షాన ఏ సభ్యుడైనా బ్రాహ్మణ కుటుంబంలో విద్య కోసం కానీ వైద్యం కోసం కానీ ఇబ్బంది వస్తే మన వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టుకొని వంద రూపాయలు నూరు రూపాయల సహాయం కాకుండా తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ పక్షాన ఏం చేస్తున్నామంటే మూలధన నిధిని ఏర్పాటు చేసి దానికి ఒక ఐదు సభ్యుని ఏర్పాటు చేసి ఎవరికైనా ఆపద వస్తే ఆ సభ్యుల ద్వారా వారికి సహాయం అందేలాగా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి దయచేసి మంగురావరావు గారిని సంప్రదించి దాని సభ్యత్వం తీసుకుని మీరు చేరాలని కోరుచున్నాం. ఈసారి బ్రాహ్మణుల కోసం గత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సంక్షేమ పరిషత్ ద్వారా మొన్న ఇరవై ఐదు కోట్లు రిలీజ్ అయ్యి ఇంకొక ఇరవై ఐదు కోట్లు కూడా రిలీజ్కు ఒక దగ్గరలో ఉన్నది. ఆ ఇరవై ఐదు కోట్లు వచ్చే ఇరవై ఐదు కోట్ల కోసం వారు ఎమ్మెల్సీగా వారు అక్కడ అసెంబ్లీ ఆ ప్రాంగణంలో వారు చేసిన ఎన్నోసార్లు విజ్ఞప్తి చేశారు. మన మా తరఫున మన బ్రాహ్మణుల పక్షాన సురభి వాణిదేవి గారి వారికి మా సమాజం పక్షాన ధన్యవాదాలు చేస్తున్నాం. ఇక మీద కూడా సంక్షేమ పరిషత్ అనేది పూర్తిగా సభ్యులు లేకుండా ఉంది, డబ్బులు రిలీజ్ చేస్తున్నారు. అదే సభ్యులు ఉంటే దానికోసం మనం అడగడానికి వీలు ఉంటుంది. మనం అడగాలంటే ఇప్పుడు మన వాణిదేవి గారు కానీ సిఆర్ బాబు గారు తప్పించి వేరే వాళ్ళు లేరు. కాబట్టి దయచేసి ఆ స పరిషత్తు పడే విధంగా కూడా మీరు కృషి చేస్తారని తెలియజేస్తూ, ఇంత చక్కటి కార్యక్రమాన్ని, ఎందుకంటే ఒక కార్యక్రమం చేయాలంటే చాలా వనరులు అవసరం ఉంటాయి, శ్రమ అవసరం ఉంటుంది, నిద్ర ఉండదు. ఇంతటి శ్రమను ఓర్చుకుంటూ బడంపేట సమాజం మొత్తం సేవ చేస్తూ ఇట్లాంటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు చేస్తున్నాను. ఎందుకంటే కార్తీక వన సమారాధన అంటే ఒక పుణ్య కార్యక్రమంలాగా భావించకుండా దయచేసి మనం సంవత్సరం పొడుగుతూ ఉన్న కష్ట సుఖాలు పరిచయాల కోసం గట్టిలాగా స్వామి కార్యం సకార్యం లాగా ఈ కార్యక్రమానికి అందరూ వచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఒకరితో ఒకరు పరిచయాలు ఏర్పడతాయి, కష్ట సుఖాలు పంచుకుంటాం. కాబట్టి తప్పకుండా ఇట్లాంటి కార్యక్రమాలకు వస్తూ ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసే పెద్దలకు మనం ప్రోత్సాహం అందించాలి. తప్పకుండా ఇక నుండి బడంపేట కార్యక్రమంలో ఏ కార్యక్రమం ఏర్పాటు చేసినా తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ పక్షాన తప్పకుండా మీకు ఆర్థికంగాను లేదు మనోబలంగా కూడా మీకు చేతులు అందిస్తామని తెలియజేస్తూ, ఎందుకంటే రంగారెడ్డి తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య పక్షాన రంగారెడ్డి జిల్లా లేదు, రంగారెడ్డి జిల్లా కోసం కూడా రాఘవరావు కృషి చేశారు. రంగారెడ్డి నుంచి కూడా కమిటీ ఏర్పాటు చేశాం కాబట్టి తప్పకుండా మీరు మీతో మేము, మాతో మీరు ముందు కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు.